దానికి ramisetty కుటుంబ కలయిక ఒక నాంది పలుకుతుందని చెప్పేసి ఇది విజయవాడలో హయత్ ప్లేస్లో పెట్టడం.
అసలు విషయం ఏంటంటే ramisetty వారి ఆత్మీయ కలయిక అని చెప్పేసి నేను మొన్న మా విజయవాడలో హయత్ హోటల్లో జరుగుతున్న ఫైవ్ స్టార్ రెస్టారెంట్ లో ramisetty వారి ఆత్మీయ కలయిక జరిగింది. సో అక్కడికైతే వెళ్ళాం. అక్కడికి వెళ్ళంగానే అక్కడ ఈవెంట్ అంతా నేను పిక్స్ కింద తీసి వాట్సాప్ లో స్టేటస్ పెట్టాను. పెడితే మాక్సిమం నా వాట్సాప్ లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారో అందరూ ఏంటి ramisetty వారి ఆత్మీయ కలయిక ఏంటి, అసలు ఈ మీటింగ్ ఏంటి, ఎంతమంది ఉన్నారేంటి నీ ఫ్యామిలీ మెంబర్స్ అని అడిగారు. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను కొంచెమే చెప్తాను, నా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం క్లియర్ గా మీరు చూడొచ్చు ఈ మీటింగ్ వల్ల ఉపయోగం ఏంటి, మీటింగ్ ఎందుకు జరిగిందని చెప్పి. మేమైతే ఎర్రవరం గ్రామం నుంచి విజయవాడ వరకు వచ్చాము. నా కుటుంబ సభ్యులు ఒక టెన్ మెంబర్స్ వరకు వచ్చాము ఇక్కడికైతేని. విజయవాడ రావడానికి మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కి అయితే స్టార్ట్ అయ్యాం. ఇప్పుడైతే హయత్ హోటల్ ముందు అయితే ఉన్నాం. మా వారు, నేను, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది అయితే వచ్చారు. ఇలానే మన దేశంలో నలుమూలలో ఉన్న ramisetty వారు అందరూ వచ్చారండి ఈ family meeting కి. హోటల్ లోపలికి వెళ్ళిపోయి మొత్తం హోటల్ అంతా చూసాం. ఫస్ట్ మేము వచ్చేసరికి ఫస్ట్ ఫస్ట్ కూడా మేమే. సో అలా లోపలికి వెళ్ళి మొత్తం అంతా చూసాను. హోటల్ అంతా ప్రెసెంట్ ఖాళీగా ఉంది కాబట్టి మొత్తం హోటల్ ఇంట్రెస్ట్ తో మొత్తం అంతా తిరిగేసాను నేనైతేని. చాలా గ్రాండ్ గా welcome ఇచ్చారు కిందనైతేని. ప్రతి ఒక్కరికి మెడలో ఒక సాల్వ వేసి, పూలదండ వేసి, హారతి ఇచ్చి అందరికి welcome అయితే చెప్పారు. ఇక thirty plus non veg items అయితే అందరికి ఫుడ్ అరేంజ్ చేశారు. నార్మల్ గా ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్ ఫోర్ ఇయర్స్ బట్ నుంచి రన్ అవుతుంది. వన్ ఇయర్ బట్ నుంచి కంప్లీట్ రన్నింగ్ లో ఉంది. ఆ గ్రూప్ ద్వారా వచ్చిన వాళ్ళు ఈ ramisetty వారు అందరూ కూడా. ఈ గ్రూప్ అడ్మిన్ అయితే ramisetty గోపి గారు. ఆయన ప్లాన్ చేస్తేనే ఈ రోజు మేమందరూ ఇక్కడ ఉన్నాం. హయత్ హోటల్ యజమాని అయిన రామస్వామి గారు వచ్చిన వాళ్ళందరికీ భోజనం ఏర్పాట్లు ఆయనే చూసుకున్నారు. Thirty plus non veg items అవి కూడా చాలా టేస్టీగా అయితే ఉంది ఇక్కడ ఫుడ్ అయితే. నిజంగా హయత్ హోటల్ అంటే టాప్ రెస్టారెంట్. ఇలాంటి రెస్టారెంట్ లో ఫుడ్ తినడం కూడా ఒక హోదాగానే ఫీల్ అవ్వచ్చు. అలాంటిది మన ఫ్యామిలీ మెంబర్స్ ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ వస్తారనుకున్నారు జనరల్ గా, కానీ ఒక థౌజండ్ మెంబర్స్ వచ్చినా ఫుడ్ అరేంజ్ చేయగలిగారు ఆయన. నిజంగా చాలా గ్రేట్ అండి. గ్రూప్ మెంబర్స్ చెప్పిన దాని ప్రకారం one fifty three hundred members వస్తారనుకున్నారు, కానీ ఇక్కడికైతే మేము ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చాం. ramisetty వారికి కేవలం ఇక్కడ ఇన్విటేషన్ అయితే ఉంది. ఏ మూల నుంచి వచ్చినా ramisetty వారి ఆధార్ కార్డ్ పట్టుకుని రావాలి. ఇక్కడికైతే వచ్చిన వాళ్ళని మేము ఇలా రిసీవ్ చేసుకుని ఈ ramisetty ఫ్యామిలీ నుంచి మీకు ఎక్కడైతే మేము చిన్ని బాధ్యత తీసుకున్నాం, వచ్చిన వాళ్ళు మా వారు రిసీవ్ చేసుకుని మా బావగారి దగ్గర తీసుకురావాలి. ఆయనేమో వాళ్ళ ఊరు పేరు, వాళ్ళు ఏ ఏరియా నుంచి వచ్చారు, వాళ్ళు ఏం చేస్తారు అనేది క్లియర్ గా నోటిఫై చేసి ఎంట్రీ కార్డ్ అయితే ఇవ్వాలి. అదైతే ఇలా ఉంటుంది. ఈ ఎంట్రీ కార్డ్ బయట గార్డ్ చెక్ చేసి పంపుతారు. ఈ ఎంట్రీ కార్డ్ లేనిదే లోపలికి ఎంట్రన్స్ అయితే ఉండదు.
ఇంకా ముఖ్యంగా దీనికైతే సీరియల్ నటి రామిశెట్టి దొరస్వామి గారు అయితే వచ్చారు. ఆయనతో అయితే మా వారు, మా ఫ్యామిలీ మెంబర్స్ మేమందరూ కూడా పిక్స్ అయితే దిగేశాము.
ఎందుకంటే అతను is from Telangana, ముఖ్యంగా వరంగల్ విపరీతమైన ramisetty వాళ్ళు అక్కడ ఉన్నారు.
ramisetty కుటుంబం గురించి ఈయన ఎంత చక్కగా చెప్తున్నారో వినండి.
నెక్స్ట్ అక్కడి నుంచి కృష్ణా డిస్ట్రిక్ట్కి మోపిదేవి చల్లపల్లి జమీందార్ దగ్గరికి వచ్చేసరికి.
ఆయన చెప్తుంది ఏంటంటే ramisetty వారు చాలా మంది ఉండేవారు ఒకప్పుడు. వాళ్ళు వరదల్లో కొట్టుకుపోయి ఒక్కొక్కరు ఒక్కో దిక్కునకైతే వెళ్ళిపోయారు. అప్పుడు ఒక బ్రాహ్మణ్ణి తీసుకుని వెయ్యేళ్ళు వర్ధిల్ల వర్ధిల్లండి అంటే వెయ్యేళ్ళు గోత్రంగా సపరేట్ అయిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మన ramisetty వాళ్ళే పైడిపాల గోత్రం కొంతమంది ఉంటే వెయ్యేళ్ళు వర్ధిల్లండి అంటే వెయ్యేళ్ళు గోత్రంగా కొంతమంది విడిపోయారు. అలా మన తాతలు ముత్తాతలు చెట్టుకొకలు పుట్టుకొకలు ఇలా వెళ్ళిపోవడం వల్ల ఈ ramisetty కుటుంబం అనేది ఇలా డివైడ్ అయిపోయాం. కానీ మనం అందరం ఒకటే అని ఈ ప్రోగ్రాం ద్వారా తెలియచేయాలనుకుంటుంది వాళ్ళు. సో దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఒక కుటుంబ ఆత్మీయత, నాకు వెనకాల ఎవరున్నారు అని ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ నాకు ఇంతమంది ఉన్నారు అనేది ఈ ప్రోగ్రాం ద్వారా అయితే భరోసా వచ్చింది అందరికీ. చాలా మంది పెద్ద మనుషులు, డాక్టర్లు, లాయర్లు ఇలా చాలా మంది అయితే ఈ ప్రోగ్రాంకి అయితే వచ్చారు. నేనైతే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదో వంద మంది ఒక మూడు వందల మంది వరకు వస్తారనుకున్నాను. కానీ ramisetty వారు జస్ట్ వాట్సాప్ గ్రూప్ వల్ల ఒక ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ అయ్యారు. నిజంగా ఒక ఫేస్బుక్ లో కానీ ఇంకా వేరే వేరే ఛానల్స్ లో కానీ ramisetty గురించి ఒక టీవీలో కూడా అడ్వర్టైజ్మెంట్ ఇద్దాం అనుకున్నారంట. సో అలా వస్తే ఎన్ని వేల మంది ఉంటారు. కేవలం గుంటూరులోనే వంద మంది ramisetty కుటుంబ సభ్యులు ఉన్నారని చెప్పేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే తెలియజేయడం జరిగింది. ramisetty అప్పారావు గారు డ్రోన్ కెమెరాస్ తో లైవ్ ఇచ్చారు ఈ షోకైతే. ఇక్కడ కెమెరామెన్ కూడా ramisetty వారే, వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ramisetty వారే ఇక్కడ. ముఖ్యంగా మేమందరం ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఈ కుటుంబ కలయిక ఎలా ఉంటుంది, ఎక్కడా ఇప్పుడుకొచ్చి జరగలేదంటండి. ఇలాగా కాపు మీటింగ్స్ ఇలా వేరే వేరే క్యాస్ట్ మీటింగ్స్ అనేది జరిగాయి. కానీ కుటుంబ కలయిక అనేది ఒక మీటింగ్ ఫస్ట్ టైం అయితే జరగడం అంటండి. I mean ramisetty వారిలోని ఇదే ఫస్ట్ టైం జరగడం, నాకు తెలిసినంత వరకు కూడా ఇదే ఫస్ట్ టైం కూడాని. ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇదే గ్రూప్ మెంబర్స్ అయితే ఒక థర్టీ మెంబర్స్ కలిసారంట ramisetty వారు. ఇప్పుడు వాళ్ళు పెరిగి పెరిగి ఒక ఎనిమిది వందల మందిని గ్రూప్ గా తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టడం అయితే జరిగింది. మెయిన్లీ ఇక్కడ ఒక బిజినెస్ పరంగా కూడా బాగా యూస్ అవుతుంది. ramisetty కుటుంబం వారు మాకు ఇది ఉంది, మేము ఇది హెల్ప్ చేస్తాం, ఒక లాయర్ని, నేను ఒక డాక్టర్ని, మీరు రండి, నేను ఫ్రీ చెకప్ చేస్తాను ramisetty వారు అని పేరు చెప్తేనే అని అందరూ ముందుకు వచ్చారు. జాబ్స్ ఇస్తా ఉన్నారు, వెహికల్స్ అంటే వెహికల్స్ పెట్టుకుంటా అన్నారు. ఇంత కుటుంబ ఆత్మీయత చూపించేది నేనైతే ఎక్కడా చూడలేదు. అంత బెనిఫిట్ అయింది ఈ ప్రోగ్రామ్ మేము వెళ్ళొచ్చిన తర్వాత. ప్రతి ఒక్కళ్ళకి పెళ్లి రోజు విషెస్ చేసుకోవడం, బర్త్డే మీ విషెస్ చేసుకోవడం, ఒక పెళ్లి రోజు అయితే ఇన్వైట్ చేయడం, ఎవరైనా టెన్త్ ఎక్కువ మార్క్స్ తో పాస్ అవుతే వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, ఇలా ఈ గ్రూప్ క్రియేట్ చేసిన తర్వాత ఈ మీటింగ్ అయిన తర్వాత ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నాంది పలుకుతున్నారు. లేని వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, అందరూ కలిపి మనకున్నంతలో వేసుకోవడం, మన ఫ్యామిలీ మెంబర్స్ ని లెగదీయడం అనేది వీళ్ళు నాందిగా పెట్టుకున్నారు.
చాలా కమ్యూనిటీ మీటింగ్స్ చాలా చాలా మంది అన్ని వెళ్ళాము, ఎన్నో మీటింగ్స్.
అక్కడ అందరూ కూడా పెద్దలందరూ వెళ్ళారు. కానీ ఫస్ట్ టైం ఇంటి పేరుతోని, అది ramisetty ఇంటి పేరుతోని జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి, దేశాల నుంచి రావడం అనేది అది నిజంగా చాలా గర్వకారణం అండి. ఆ, దేశం నలుమూలల నుంచి, దేశం కాదు అంటే విదేశాల నుంచి, ఆ, నలుమూలల నుంచి రావడం అనేది గర్వకారణం. నెక్స్ట్ యాక్చువల్గా ఈ గ్రూప్ కూడా ramisetty రేంజర్స్ అనేది ఫస్ట్ ఒక యాభై మంది, వంద మంది, అంటే కొంచెం ఎలా ఇక్కడ కొంతమంది గ్యాదర్ అయ్యారు అని చెప్పడానికి నిదర్శనం. చాలా సింపుల్గా గ్యాదరింగ్ అవుతున్నప్పుడు ఫస్ట్ చిన్న కమ్యూనిటీ హాల్ పెట్టుకుందామని అందరూ డిసైడ్ అయితే ఈ స్థాయికి తీసుకొచ్చారని అంటే దానికి ముఖ్య కారణం మన కొండలరావు గారు మరియు ఆ ఈ అధినేత హయత్ అనేది మనం ఈరోజు కూర్చున్నామంటే అధినేత మన రేంజ్ని తీసుకెళ్ళిన స్వామి గారు అండి. ఆయనకి అందరూ కూడాను ఖచ్చితంగా గుర్తించాల్సిన విషయం.
Hundred percent brand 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 award అండి. కాబట్టి ఇవాళ ramisetty ramisetty సన్నివేశం పుట్టడం అనేది మన పూర్వజన్మ సుకృతంగా భావించుకుందాం. Thank you, thank you friends.
ఇలా చాలా మంది ramisetty వారు అయితే మాట్లాడారు. వాళ్ళలో కొంతమంది ముఖ్యులు హయత్ హోటల్ యజమానైన ramisetty వీరస్వామి గారు మరియు కొండలరావు గారు. ఈయనైతే ఒక యూట్యూబరు, ఇన్కమ్ ఎలా ఇన్కమ్ చేయాలనేది చెప్తారు. సో ఆయన వీడియోస్ అయితే చాలా బాగా నేను చూశాను. డాక్టర్ సబితా ramisetty గారు, ramisetty గోపి గారు, ramisetty అనిల్ గారు, ఇలా ఎంతో మంది అయితే చాలా కృషి చేశారు ఈ ప్రోగ్రామ్ ఇలా జరగడం కోసం. ఎవరికాళ్ళు మైకులు తీసి మాకు ఇది ఉంది, మా మా దగ్గర ఇలా వర్క్ చేయొచ్చు, మేము మీకు ఎలా ఉపయోగపడతాం, మాకు ఈ టెంపుల్ ఉంది, మీకు ramisetty వారి పేరు చెప్తే మీకు ఆల్మోస్ట్ welcome any time ఉంటుంది, సో మేము ఎలా సేవ చేస్తాం, మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయొచ్చు అని ఇలా ప్రతి ఒక్కళ్ళు మైక్ తీసుకుని వాళ్ళకి తోచింది అయితే చెప్పి వాళ్ళని వాళ్ళ పరిచయం అయితే చేసుకున్నారు. ఇలా ఈ కుటుంబం అంతా కలడానికి చాలా మంది శ్రమిస్తే అయింది. ఫోర్ ఇయర్స్ బట్టి నుంచి గ్రూప్ క్రియేట్ చేసి వన్ ఇయర్ బట్టి నుంచి రన్నింగ్ చేసి గ్రూప్ అడ్మిన్ వీళ్ళందరూ కూడా కేరింగ్, ప్రతి ఒక్కళ్ళ మెసేజ్ కి మెయిన్ అందరూ ఒకరికొకరు రిప్లై ఇచ్చుకుంటా ఈ గ్రూప్ ని ఇంతవరకు తీసుకొచ్చారు. ఈవిడైతే జాబ్స్ అయ్యి ఇస్తానని కూడా ప్రొవైడ్ చేసింది. ఈవిడ ఒక లేడీ, బేసిక్ స్టెప్స్ నుంచి వచ్చాను నేను, చాలా కష్టాలు పడి. సో నా దగ్గర అయితే లేడీస్ చాలా మంది జాబ్స్ ఉన్నాయి, మన ramisetty వారికి అయితే ముఖ్యంగా అయితే నేను ఇప్పిస్తానని చెప్పేసి చెప్పింది ఈవిడైతేని. దారి పొడికి విజయవాడలో దారి పొడికి అయితే ramisetty వారి ఫ్లెక్సీస్ అయితే ఉన్నాయి. హయత్ హోటల్లో ramisetty వారి ఆత్మీయ కలయిక welcome అని చెప్తూనే నేను షాక్ అయిపోయాను. విజయవాడ ఊరంతా సకాని ఫ్లెక్సీలే కనిపించాయి. యాంకర్ ని పెట్టి చాలా సక్సెస్ఫుల్ గా అయితే ఈ ప్రోగ్రామ్ చెప్ప చేశారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రామ్ లో మాట్లాడారు. ఇక మీద వాళ్ళ మాటలతోనే మీరు స్వయంగా అక్కడ ప్రోగ్రామ్ ని లైవ్ చూసినట్టుగా చూడొచ్చు. వాళ్ళ మాటల్లోనే వినండి.
కలవండి జాబ్స్ గురించి.
ఎస్, ఎవరైనా మన ఫ్యామిలీ మెంబర్స్ ఇది చక్కటి అవకాశం. సో మేడం గారు చక్కటి జాబ్ ఆపర్చునిటీస్ ని ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. సో ఎవరైనా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ప్రతి
మ్యారేజెస్ సంబంధించిన ఇందాక ఎవరో నందిగామ నుంచి మాట్లాడారు. అలా ఎవరెవరైనా ఉన్నా సరే ఓపెన్గా చెప్పండి, ఇట్లా మ్యారేజ్ చూస్తాము, లేదా మా అబ్బాయి పెళ్ళికున్నాడు, లేదా మా అమ్మాయి పెళ్ళికున్నాడు చెప్పండి. ఏదో పరిచయ వేదిక అనుకోండి. ఆ సందర్భంగా ఏదో అవకాశం వచ్చింది, ఇంతమంది ఉంటారు.
సో వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే పక్కన కాస్త డిస్టర్బెన్సెస్ గా ఉంటుంది. ఇంతమంది క్రౌడ్ లో వాల్యూమ్స్ కాస్త డిస్టర్బెన్సెస్ గానే ఉంటాయి. డీప్ గా వింటే మీకు ఇక్కడ ప్రోగ్రామ్ ఎలా జరిగింది, దీని వల్ల అనేది మీకు క్లియర్ గా అర్థం అవుతుంది.
మా అన్నయ్య స్వామినాయుడు గారు, స్వామినాయుడు గారు తిరువూరు. ఇంకా అక్కడి నుంచి మేమంతా కూడా మన ramisetty ఫ్యామిలీస్ అందరినీ ఈరోజు కలుసుకోవడం.
ఇక్కడికి వచ్చాక ఇంత పెద్ద ఫ్యామిలీ ఉందనేది నాకు ఇప్పుడు అర్థం. అందులో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇక్కడ అసలే మన ramisetty ఫ్యామిలీకి ఇంత పెద్ద హోటల్ ఉందని కూడా ఇప్పుడే మనకి అర్థమవుతుంది. ఇంత మంచి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు మనకి, పెద్ద పెద్ద వాళ్ళు ఉండటం ఇది అందరికీ మనకి చాలా ప్రయోజనాలు. ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నానండి. మేము నా మిస్సెస్ వంకమళ్ళ ఛాయా అని ఉన్నారు. తను కొటక్ సెక్యూరిటీ పేరుతో స్టాక్ బ్రోకింగ్ సంస్థని ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఖమ్మంలో నడుపుతున్నాము. ఈ ప్రోగ్రామ్కి మా ఫ్యామిలీ చాలా పెద్దదండి. రామిశెట్టి పుల్లయ్య గారు అని మీరు పేరైన ఉంటారు. మేనవోలు, ఎర్రుపాలెం మండలం, ఖమ్మం జిల్లా. మా తాతగారు అంటే మా తాత తమ్ముడు. మాది ఒక పెద్ద ఫ్యామిలీ అండి. రామిశెట్టి పుల్లయ్య గారు, రామిశెట్టి లక్ష్మయ్య గారు, రామిశెట్టి నాగేశ్వరరావు గారు, రామిశెట్టి సుందరం గారు అని ఉన్నారు. మేము ఇక్కడికి ఈ ప్రోగ్రామ్కి థర్టీ మెంబర్స్ వచ్చామండి. ఇక్కడికి ముప్పై మంది సభ్యులం మేము ఇక్కడికి ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. అందరినీ కలుసుకోవడం మాకు ఆనందాన్ని ఇస్తుంది. ఇక్కడ నా సూచన ఏంటంటే అండి, ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసిన స్వామి గారు, ఇతర పెద్దలు ఉన్నారు. వీరు ఈ ప్రోగ్రామ్ని ఎందుకు పెట్టారు అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే మన కుటుంబాలని ఒక ఉన్నత స్థితికి లేకపోతే ఒక ప్రయోజనాలు, రకరకాల ప్రయోజనాలు ఇందాక ప్రకటిస్తున్నారు. పెళ్లి సంబంధాలు, పెళ్లి సంబంధాలు ఒకటే కాదండి, ఇంకా చాలా చాలా రకాలైన మనకి ప్రయోజనాలు జరుగుతాయనే సదుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని పెట్టారు. దీన్ని అందరూ
Request and welcome Pravalika sisters on to the stage. ఏ రావాలి ఖచ్చితంగా.
ప్రవళిక అంటే మా అక్కగారు అమ్మాయిలు, వాళ్ళిద్దరిని కూడా ఈ ప్రోగ్రామ్ కి ఇన్వైట్ చేశారు. అంటే పిల్లలు అప్పటికప్పుడు ఫ్యామిలీ ప్రోగ్రామ్ కాబట్టి పిల్లల చేత డాన్స్ చేస్తే బాగుంటుందని చెప్పేసి డాన్స్ అయితే చేస్తున్నారు. ఆ గ్రీన్ కలర్ డ్రెస్ మా అక్కగారు అమ్మాయి అండి. రామిశెట్టి ప్రవళిక డాన్స్ అయితే చాలా బాగా చేసింది. సాంగ్ పెడితే కాపీరైట్ వేస్తారని సాంగ్స్ అయితే పెట్టలేదు.
మన రాష్ట్రంలోనే మన రామిశెట్టి నుంచి, మన కుటుంబం నుంచి అత్యున్నత అంటే అత్యున్నత స్థా స్థాయికి ఎదిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన స- రామిశెట్టి వీరాస్వామి గారు.
ఆయన గ్రౌండ్ టు ఎర్త్ అని చెప్పాలి. ఎన్నో కష్టాలు పడ్డారు. ఇంచుమించు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నలుగురు అక్క చెల్లెలు, ఒక మగపిల్లడు సారు. ఆ కుటుంబంలోని సరస్వతి నిలయం అని చెప్పొచ్చు. ఎందుకంటే సివిల్స్ మనకు అందరికీ తెలుసు, ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అందరూ ఆ కుటుంబ సభ్యుల్లోనే ఉన్న హోటల్స్కి ఆయన అధ్యక్షులు.
Once again, give him a big round of applause.
అది ఇంచుమించు క్యాబినెట్ స్థాయి ఆయన స్వామి గారిది. డైరెక్ట్ నేరుగా ఏ సమస్య వచ్చినా మన సీఎం గారితో కూర్చొని ఆ సమస్య వివరించి చెప్పగలే స్థాయి మన మన కుటుంబ సభ్యుల వారిది. సో వారికి ఈరోజు ఇంతమంది ఇంత అసలు యాక్చువల్గా ఈ హాల్ అంతా నిండుతుందా అనే సస్పెక్ట్ నుంచి ఈ హాల్ సరిపోదు అనే స్థాయికి తీసుకొచ్చారని అంటే దానికి స్వామి గారే. సార్, మనస్ఫూర్తిగా కుటుంబ సభ్యులందరి తరపు నుంచి మీకు మా హృదయపూర్వక ఆహ్వానం sir. Thank you, thank you very much.
కొంత ఏరియా కవర్ అవుతుంది. నిన్న టీవీలో కూడా, ఈటీవీలో కూడా నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ టైం ramisetty వారు కలయిక. నేను ఏంటంటే మా ఫాదర్ ramisetty విజయవాడలో హయత్ హోటల్ కట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి హయత్, దీని హెడ్ ఆఫీస్ చెప్తే ఇంట్రో first Hyatt place in Andhra Pradesh, ఇంకెక్కడ లేవు. హైదరాబాద్లో మూడు ఉన్నాయి. హైదరాబాద్లో పార్క్ హయత్, జీవిక ఉన్నాయి, ప్రాసెస్ జరుగుతుంది.
Ramisetty Veeraswamy garu, chairman Hyatt Place, Andhra Pradesh hotels association అధ్యక్ష
నా పేరు డాక్టర్ సబిత. నేను కృషి చేసింది ఏంటంటే ఒకే లొకేషను, ఒకే ప్లేసు, ఒకే టైము, అది మన ramisetty వారి హోటల్లో అనేది వరల్డ్లో ఎక్కడా ఎప్పుడూ జరగలేదు. దాన్ని మనం యాక్సెప్ట్ చేయడానికి Limca book of records, world book of రికార్డ్స్కి పంపించాం. మన అప్లికేషన్ యాక్సెప్ట్ అయింది. ఈవెంట్ తర్వాత మనం చిన్న కుగ్రామం నుంచి ఇంటర్నేషనల్గా ramisetty ఎదిగిందని
Kondalarao గారు మాట్లాడినప్పుడు వ్యక్తిగతంగా ఏమన్నారంటే, సార్ మనలోని ఎవరైనా స్కిల్స్ ఉంటే మన కుటుంబం వారైతే ఖచ్చితంగా వాళ్ళకి ప్లేస్మెంట్స్ ఇద్దాం, ఏ రాష్ట్రంలో ఎక్కడి నుంచోనే సార్ అది నాది బాధ్యత అని అన్నారు. Sir, heartfully thanks sir once again.
Constructions chairman గౌరవనీయులు పెద్దలు ramisetty కొండలరావు గారికి సన్మానం చేయటం జరుగుతుంది. సంతోషంగా ఉండాలని చెప్పి, సమృద్ధిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ramisetty ఫ్యామిలీ మెంబర్స్ తరపు నుంచి బెస్ట్ విషెస్ ని తెలియజేస్తూ వారిని దండలు మార్చుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. Music please.
ఇంకా చెప్పాలంటే ఆ రోజే మా ఫ్యామిలీలో కపుల్స్ మ్యారేజ్ డే వచ్చింది. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళకి బెస్ట్ విషెస్ చెప్తూ సెలబ్రేట్ చేశారు.
కొండలరావు గారు చెప్పినట్టు ఇది ఈ నాలుగు వందల ఐదు వందలు కాదండి. ramisetty ఫ్యామిలీస్ నాకు తెలిసి ఒక్క తిరువూరు చుట్టుపక్కల ఖమ్మం ఈ జిల్లాలోనే దాదాపుగా నాలుగు వేల కుటుంబాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. పెద్దలు ఎవరు చెప్పారు ఇందాక, నాలుగు వేలు ఐదు వేల కుటుంబాలు ఉన్నాయంటే ఒక తిరువూరులోనే అని. సో వచ్చే సంవత్సరం మనం ఖచ్చితంగా పదిహేను వందల నుంచి రెండు వేల మంది లేదా ఇంకా రెండు వేల ఐదు వందల మంది మన కుటుంబ సభ్యులతో కలిసి మరో సత్సంగం చేసుకోవాలని కోరుకుంటూ, అట్లాగే ముఖ్యంగా నా చాలామంది పెద్దలు చాలా విషయాలు చెప్పారు. నేను వాటి గురించి మాట్లాడకుండా స్ట్రైట్గా పాయింట్లోకి వస్తాను. మన కమ్యూనిటీలో అండ్ that మన ramisetty ఫ్యామిలీస్ అవ్వచ్చు, మన కమ్యూనిటీలో మనకి స్వామి గారు లాంటి వాళ్ళు, కొండలరావు గారు లాంటి వాళ్ళు, అట్లాగే వర్క్ చేస్తున్న డాక్టర్స్ జ్యోత్స్నా గారు కానివ్వండి, తర్వాత మేడం లీలా గారు కానివ్వండి, ఏదైతే ఎవరైతే వాళ్ళ వాళ్ళ సేవలు అందిస్తున్నారో వివిధ వివిధ రంగాల్లో, వైద్య అవ్వచ్చు, విద్య అవ్వచ్చు, అడ్మినిస్ట్రేటివ్ వర్క్లు అవ్వచ్చు, లేదంటే మన అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు. ఖమ్మం నుంచి తిరువూరు నుంచి లాయర్స్ వచ్చారు, న్యాయవాది గారు ఇక్కడ ఉన్నారు. తర్వాత తిరువూరు నుంచి కొంతమంది ఇందాక జయరాజ్ గారు చెప్తున్నారు. మన కమ్యూనిటీలో ఈరోజు ఇది ఈ ఈరోజు ఈ మీటప్ జస్ట్ ఊరికే కలిసి భోంచేసి వెళ్ళిపోవడం కాదండి. అంటే మన అంటే తప్పుగా అనుకోవద్దు, మన కమ్యూనిటీలో అండ్ that మన చాలా చాలా మటుకు మనం ఎంతసేపు ఏంటంటే ఈ రోజు గడిచిపోయిందా, ఈ పూట గడిచిపోయిందా అని అనుకుంటున్నాం. అది చాలా తప్పు. అండ్ ఇంకొకసారి ఒక బిఫోర్ I forget, ఇందులో ఎంతమంది ఉమెన్ పనిచేస్తున్నారు, working women and business doing women, ఒక్కసారి చేతులు ఎత్తుతారా? I just want to see పనిచేస్తున్న ఉమెన్. ఎందుకంటే ఎవరో స్టాక్ మార్కెట్ కూడా మేనేజ్ చేస్తుందని చెప్పారు. అట్లాగే దాదాపు పది మంది ఉన్నారండి, పది పదిహేను మంది కనపడుతున్నారు. కానీ ఇదే క్వశ్చన్ కనుక మీరు వేరే కమ్యూనిటీలోకి వెళ్ళి చూస్తే దాదాపు వంద మంది అమ్మ లేడీస్ ఉంటే కనుక తొంభై మంది చేతులు ఎత్తుతారు. ఒక రెడ్డి కమ్యూనిటీకి వెళ్ళి చూడండి, ఒక కమ్మాస్ కమ్యూనిటీకి వెళ్ళి చూడండి, ఒక వైశ్య కమ్యూనిటీకి వెళ్ళి చూడండి, they are the bread winners, they are the show makers, they are the show runners. Unfortunately మన కమ్యూనిటీలో ఇంకా మనం అంత ఎత్తు ఎదగలేకపోతున్నాం. The need of the hour, ఈ రోజు మనం చేయాల్సింది మన వృద్ధి ఎవరో చేయరండి. నా అభివృద్ధి ఫైనాన్షియల్ కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ప్రొఫెషనల్ పరంగా కావచ్చు, నా పిల్లల ఉద్యోగం అవ్వచ్చు, పిల్లల వృద్ధి అవ్వచ్చు, వాళ్ళ ఎడ్యుకేషన్ అవ్వచ్చు, ఏదన్నా కానీ అది మనమే చేసుకోవాలి. ఆ డెవలప్మెంట్ అనేది నా దగ్గర నుంచే మొదలవ్వాలి. మీ రూమ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు, every one of you has to grow. ఖచ్చితంగా this is the need of the hour అండి. మన కమ్యూనిటీ గ్రో అవ్వాలి. చాలా వెనకబడిపోయాం, దాదాపు ముప్పై సంవత్సరాలు వెనుకున్నాం, సిస్టంలో లేము, మనకు వాయిస్ లేదు, ఫైనాన్షియల్ పవర్ లేదు, ఫైనాన్షియల్ జనరేషనల్ వెల్త్ లేదు. సో ఇవి మనం ముఖ్యంగా ఫోకస్ చేయాల్సింది. సరదాగా వనభోజనాలు చేసుకోవటం, పార్టీలు చేసుకోవటం, డ్యాన్సులు వేయటం ఇది కాదండి కావాల్సింది. మనకి ఈ రోజు కావాల్సింది మనం ముఖ్యంగా పోరా అంటే మనం ఆలోచించాల్సింది ఏంటంటే, నేను ఎట్లా ఎదగాలి, నాతో పాటు ఇంకో పది మందిని మన తోటి వాళ్ళని ఎలా ఎదగ ఎదగ ఎదగటానికి ఉపయోగపడగాలి అనేది ఒక కాన్సెప్ట్ కనుక మీరు నిజంగా ఆలోచిస్తే గ్రోత్ అనేది ఆటోమేటిక్గా వస్తుందండి. కొండలగారు ఇందాక చెప్పారు, నేను అమెరికాలో దాదాపు పద్నాలుగు వందల కోట్లు ఫండ్ మేనేజ్ చేస్తున్నాను. ఎవరికి తెలియదు, వాళ్ళు ఫస్ట్ టైం చెప్తున్నాను ఈరోజు. నాకు అసలు అంటే చాలా మంది టెక్నాలజీలో ఉంటారు కానీ ఫైనాన్షియల్ సైడ్ చాలా తక్కువ మంది ఉంటారు. నేను రావాలి, మహిళలు వ్యాపారాలు రన్ చేయాలి, వాళ్ళు ఇంకా నెక్స్ట్ లెవెల్కి ఎదగాలి. ఒక కుటుంబం వృద్ధిలోకి వస్తుందంటే ఇంటి ఇల్లాలు, ఆ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు కనుక విద్య, విద్య కనుక ఫస్ట్ థింగ్ అంటే మీకు ఇంకోటి చెప్తాను, not networking then you are not working అంటాడు. అంటే దాని అర్థం మీరు పది మందితో కలిసి కనుక మీరు ప్రయాణం చేయలేకపోతే మీరు పనిచేస్తున్నట్టు కాదు. మీరు ఎంత పొజిషన్లో ఉన్నా, మీరు వ్యాపారంలో ఉండొచ్చు, ఉద్యోగం చేయొచ్చు, ఏదన్నా కానీ ఇవాళ నెట్వర్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ నాలుగు వందల మంది
గోపి గారికి ఓ.
ప్రొఫెషన్స్ లో that is the energy and
So ramisetty వారి ఆత్మీయకలయిక ఎంతవరకు అయితే జరిగింది. మీటింగ్ లో అందరూ ఉపయోగపడే విషయాలు అయితే చెప్పారు. ఏ క్యాస్ట్ గురించి కానీ దేని గురించి కానీ ఈ మీటింగ్ అయితే పెట్టలేదు. కేవలం కుటుంబ బంధాలు ఎలా నిలుపుకోవాలనేది చెప్పడం కోసం ఈ కుట- ఇదైతే పెట్టారు. ramisetty వారి ఆత్మీయకలయిక వచ్చింది. ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ అంచనా వేస్తే ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు. అయినా సరే నాన్ స్టాప్ గా ఫుడ్ అయితే అందరికీ అవైలబుల్ గా అందించారు. థర్టీ ప్లస్ ఐటమ్స్ తో ప్రతిదీ టేస్ట్ గా అయితే ఉంది. ఇక లంచ్ చేసి వచ్చిన తర్వాత లంచ్ చేసి వచ్చిన తర్వాత మిమిక్రీతో ఫన్ గా ప్రోగ్రామ్ అయితే ఒకటి కండక్ట్ చేశారు.
సంకనాకి పోతున్నాయి సత్సాంప్రదాయాలు. కంగారు పడబాప్యాప్రవే. ఏ వివాహ మహోత్సవానికి వెళ్ళినా ఈ పాటలు తప్ప ఇంకొకటి వాయించట్లేదు. మేమేం చేయం, మా కర్మ. లజో లజ లబ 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 లబో లబ ప్రవే దేకోం. నాయనా మరి ఒక పాట వాయించు నాయనా. ఏది? ఆహా బలం.
అందులోని మిమిక్రీ ఆర్టిస్ట్ గారికి చాలా టాలెంట్ ఉందండి బాబు. ముక్కుతో మ్యూజిక్ అయితే వాయించేస్తున్నారు. చూసారు కదా పెళ్లి సౌండ్స్ ఎలా వాయించారో.
అబ్బా, ట్వంటీ సిక్స్ ఇయర్స్. మీ నాన్నగారి వయసు ట్వంటీ సిక్స్ ఇయర్స్. అదేంటయ్యా, మీ నాన్న వయసు ఇరవై ఆరు, నీ వయసు ఇరవై ఆరా? ఈ కొంచెం విచిత్రంగా బాగలేదు, ఇది నమ్మశక్యం కానటువంటి విషయం. ఎందుకు కాదయ్యా? ఎందుకు కాదేంటి? ఏ విధంగా నీకు ఇరవై ఆరేళ్ళు, మీ నాన్నకి ఇరవై ఆరేళ్ళు, ఏ విధంగా అయ్యా? నేను పుడితేనే కదా అయ్యా నాయన అయింది. ఓ, నువ్వు పుడితేనే వాడు నాన్నయ్యాడా? అమ్మ బాబోయ్, నువ్వు చాలా తెలివి. అవును, ఇంతకీ నీ
మిమిక్రీ ఆర్టిస్ట్ గారు జోక్స్ తో తిన్న ఫుడ్ అంతా అరిగేలా నవ్వించారు. నిజంగా చాలా బాగా ప్రోగ్రామ్ ప్లాన్ చేశారు వీళ్ళు. ఇప్పుడు మాట్లాడుతున్న వారు మా బావగారు ramisetty Rambabu గారు.
ఈ కార్యక్రమం ఇంత బాగా జరగడానికి మనకి సహాయపడిన స్వామి గారు, కొండలరావు గారు, గోపి గారు, మొత్తం కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు రాంబాబు. నేను కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం నుంచి వచ్చానండి. వైజాగ్లో ఉంటున్నాను ఇప్పుడు. నాతో పాటు మా ఎర్రవరంలో ఫ్యామిలీ మెంబర్స్ సుమారుగా వంద మంది ఉన్నాము. అందరూ వివిధ వివిధ వ్యాపారాలు, బిజినెస్లు చేసుకుంటూ వివిధ ప్రాంతాల్లో స్థిరపడుతూ ఉన్నారు. అలాగే మా తాతయ్య గారు ఎక్కడో బొమ్మంగిలో ఉండి అక్కడి నుంచి రామచంద్రపురం వెళ్ళి ఎర్రవరం వచ్చి అక్కడ ఒక బెల్లం మార్కెట్ స్థాపించి వ్యవస్థాపకులు అయ్యారు. ఆయన అనకాపల్లి తర్వాత పెద్ద అతిపెద్ద బెల్లం మార్కెట్గా ఎర్రవరాన్ని ఆయన నెలకొల్పారు. అలాగే ఈ ramisetty కుటుంబీకులందరికీ సమ్మేళనం చేయాలని రెండు వేల పదిహేడులో ఇటువంటి చిన్న కార్యక్రమం మొదలుపెట్టారు ఇదే విజయవాడలో. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల ముందుకు తీసుకెళ్ళలేకపోయారు. మళ్ళీ గోపి గారు దాన్ని పునరుద్ధరించి అందరినీ గ్యాదర్ చేసి ఇంతమందిని స్వామి గారు, కొండలరావు గారు, ఇలా కమిటీ మెంబర్లు అందరూ కలిపి ఈరోజు ఇంత పెద్ద మహా ఒకే కుటుంబంలో ఒకే సరనేంతో ఇంతమందిని చూడడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వెళ్ళామా వచ్చామా ఫోటో తీయించుకున్నామా వెళ్ళిపోయామా అని ఉన్నారు. కానీ ఇంతసేపు ఉండి ఎంతసేపు ఎవరు కూడా ఒకరినొకరు పలకరించుకున్నదే లేదు, చూసుకున్నది లేదు. ఇది ఒక అవకాశంగా ఎవరు చేసుకోలేదు. ఎవరు కూడా స్వార్థంతో కానీ లేదా లాభాపేక్షతో కానీ ఇక్కడ ఎవరు రాలేదు. కానీ మనం ఒకరికొకరు సహాయం చేసుకుంటూ దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
నిజంగా నిజమండి, మార్నింగ్ నైన్ కి వచ్చిన వాళ్ళు ఈవినింగ్ ఫైవ్ కల్లా అందరూ కూడా అక్కడ టైం అలా గడిచిపోయింది. ఒక్కళ్ళు మాటలతో ఇంతమందిని ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ లో కనీసం ఒక హండ్రెడ్ మెంబర్స్ ని మేము పరిచయం అయితే చేసుకున్నాము. అందరూ మేము ఉన్నాం తమ్ముడు అక్కలాగా అని చెప్పేసి అనేవారు. ramisetty ఆడపడుచులు కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇన్విటేషన్ ఉంటుందని చెప్పేసి అన్నారు. సో నిజంగా అయితే ఏమి ఆశించకండి ఈ ప్రోగ్రామ్కి అందరూ వచ్చారు. అండ్ ఈ ప్రోగ్రామ్ కూడా ఏమి ఆశించకండి పెట్టారు పెద్దవాళ్ళు కూడా ramisetty వారు. ఇలా జరిగిందండి ramisetty వారి ఆత్మీయ కలయిక. దీనివల్ల తర్వాత ఫ్యూచర్ లో వచ్చే యూస్ఫుల్లే కానీ ప్రేమ అనురాగాలే కానీ చాలా బాగుంటాయని అనుకుంటున్నాను. అండ్ ఈ ramisetty ఆత్మీయ కలయిక మీటింగ్ టీవీస్ లో వచ్చింది, న్యూస్ పేపర్లో వచ్చింది, లిమ్కా బుక్ లో కూడా ఎక్కింది. చాలా గర్వకారణం నాకు తలుచుకుంటేనే. సో ఇంత బాగా ఈ family meeting జరుగుతుందని కూడా అనుకోలేదు మేము. మీటింగ్ అయిన తర్వాత అలా హోటల్లోకి వచ్చాం. హోటల్ లుక్ అయితే చాలా బాగుంది. వారు నేను కూడా ఫొటోస్ అలా తీసేసుకుని ఫ్యామిలీ అందరితో ఫొటోస్ తీసుకుని రిటర్న్ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాం. విజయవాడ నుంచి ఎర్రవరం వెళ్ళేసరికి నైట్ ఎయిట్ అయిందండి. Thanks for watching my vlog. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.